Hi friends, welcome to our channel. ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అయితే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మరి ఈ అప్డేట్ గురించి అయితే మహిళలు కాకున్నట్లుగా, అంటే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలు కాకున్నట్లుగా వీరికి కూడా అవకాశం అయితే కల్పిస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాలంటే కంపల్సరిగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు కొత్త అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అయితే లేటెస్ట్ నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియో అనేది ప్రతి ఒక్కరికి చేరాలి కాబట్టి కంపల్సరిగా వీడియో అనేది అయితే లైక్ చేయండి మరియు ప్రతి ఒక్కరికి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికైతే వీడియో అనేది అయితే షేర్ చేయండి. ఇక ఏపీలో మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలు అయితే కూడా ప్రయాణం చేయడానికి అయితే దానికి సంబంధించి కసరత్తు అయితే చేస్తున్నారండి. అందులో భాగంగా మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలు కాకున్నట్లుగా మిగతా వారు కూడా కొద్దిమంది, అంటే మిగతా వారు కూడా ఈ యొక్క ప్రయాణానికి సంబంధించి అయితే కూడా అంటే బస్సు ఉచితంగా ప్రయాణించే ప్రయాణించే అవకాశాన్ని అయితే కల్పిస్తామని అయితే చెప్పారండి. సో అది ఎవరు అనేది అయితే ఇక్కడైతే తెలుసుకుందామండి. సో మనకు ఇక్కడ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కోసం అయితే ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలిపిందండి. మహిళలకు మాత్రమే కాకున్నట్లుగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెన్షన్లు అందుకునే వారికి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాలని అయితే భావిస్తుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వైద్య సేవలకు పొందేందుకైతే ఉచితంగా బస్ పాస్లను ఇవ్వాలని అయితే ప్రయత్నం చేసే ఆలోచనలు అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ఎవరెవరు ఈ యొక్క అంటే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎవరెవరు వస్తారని చూసుకున్నట్టయితే అందులో కూడా పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో కూడా ఎవరెవరు అని తెలుసుకున్నట్టయితే గుండె జబ్బుతో ఎవరైతే బాధపడుతున్నారో వారు, మరియు కిడ్నీ సమస్యలు బాధ బాధపడుతున్నారు కదా అటువంటి వారు, మరియు పక్షవాతం సంబంధించిన వారు, మరియు లివర్కి సంబంధించిన వారు, మళ్ళీ తలసేమియా, లాప్రసీ, సీనియర్ హీమోలిఫియా అండి ఇటువంటి వారందరికైతే అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఫ్రీ బస్సు సదుపాయం కల్పించాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుందండి. సో మరి వీరందరికైతే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అయితే కూడా పాస్ అనేది అయితే బస్ పాస్ అనేది అయితే నిర్వహిస్తారు. ఈ యొక్క బస్ పాస్ అనేది తీసుకున్న వారికి అయితే మనకు అమల్లోకి అయితే వచ్చేస్తుందండి. మరి ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే కసరత్తు అయితే చేస్తున్నారండి. ఆల్రెడీ మనకు కర్ణాటక మరియు తెలంగాణలో అయితే కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. అందులో అంటే గుడ్ ఏంటి బ్యాడ్ అనేది అనేది అయితే తెలుసుకున్న తర్వాత నిర్వహిస్తామని అయితే కూడా ప్రభుత్వం అయితే చెప్పిందండి. ఆల్రెడీ మనకు ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఆగస్ట్ పదహైదో తారీఖు నుంచి అంటే కూడా నిర్వహిస్తామని అయితే చెప్పారు. మరి ఇంకా మనకు దీనికి సంబంధించి నోటీస్ అయితే రాలేదండి. కేవలం మనకు మంత్రుల సమావేశంలో అయితే కూడా ఈ ప పథకాలకు సంబంధించి అయితే డిస్కస్ చేశారు. ఎగ్జాక్ట్గా ఏ డేట్కి సంబంధించి కూడా పథకం నిర్వహిస్తాము, స్టార్ట్ చేస్తామని అయితే చెప్పలేదండి.
సో ఇక రాష్ట్రంలో చూసుకున్నట్టయితే యాభై ఒక్క వేల మంది రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి నెల పింఛన్లు అయితే ఇస్తుందండి. ఇక వీరంతా వైద్య చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఆసుపత్రికి వెళ్ళి రావాలంటే మనకు అదనంగా ప్రయాణం అయితే చేయాల్సి ఉంటుంది. అంటే వారికి ఛార్జ్ అనేది అయితే ఉంటుంది కాబట్టి మనం అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేము, కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం చూసుకున్నట్టయితే రెండు వందల నుంచి ఆరు వందల వరకు అయితే తీసుకుంటారు. కాబట్టి అందులో అంటే టౌన్స్కి వెళ్ళడం కానీ లేకపోతే వేరే సిటీస్కి వెళ్ళాలంటే కూడా ఛార్జ్ అయితే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సదుపాయం ఉంటుంది. అంటే ఈ యొక్క ప్రయాణానికి ఉచితంగా నిర్వహిస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు చూసుకున్నట్లయితే ముప్పై ఐదు వేల మంది కిడ్నీ వ్యాధి గ్రహస్తులు అయితే నెలకి ఒకటి రెండు సార్లైనా ఆసుపత్రికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో వీరిలో పెన్షన్ సదుపాయం కొద్ది మందికే ఉంది. సో కొందరు ఆసుపత్రికి వెళ్ళేందుకైతే దూరాన్ని బట్టి అయితే కూడా ఛార్జ్ అనేది అయితే ఉంటుంది. కాబట్టి సో వీరందరికైతే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలు కాను కాకుండా పెన్షన్ తీసుకుంటున్న వారిలో కూడా ఈ అనారోగ్య సమస్యలు ఉన్న వారు ఉంటారు కదా, అంటే కిడ్నీ, తలసేమియా మరియు పక్షవాతము ఇలా ఉంటారు కదా, వారందరికీ కూడా ఉచితంగా పాస్ అంటే బస్ పాస్ అనేది నిర్వహిస్తే వారికి కూడా ఉచితంగా ప్రయాణం చేసేలా అయితే కూడా కసరత్తు అయితే చేస్తున్నారని. మరి దీనికి సంబంధించి అయితే కూడా మనకు ఆగస్టు తర్వాత కూడా నిర్వహిస్తామని అయితే చెప్తున్నారు. అఫీషియల్గా డేట్ అయితే చెప్పలేదు, కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే మనకు ఈ విధంగా ఒక్కొక్క అప్డేట్ అయితే రిలీజ్ చేస్తున్నారండి. సో ఇదండి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలు కాకున్నట్లుగా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా కొందరికైతే ఈ యొక్క అవకాశం అయితే కల్పిస్తున్నందుకు ప్రభుత్వం అయితే దీనికి కసరత్తు అయితే చేస్తుందనే తెలుసు తెలుస్తుంది. ఈ యొక్క వీడియోకి సంబంధించి అయితే ఇదండి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది కంపల్సరీగా లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. ప్రతి ఒక్కరైతే ఏ చిన్న డౌట్స్ ఉన్నా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. Thank you అండి.